ఎపిసోడ్ స్టార్ట్ అవగానే కావ్యని తీసుకురాకుండా ఇంటికి వచ్చిన రాజుని కుటుంబం అంతా కూడా ప్రశ్నిస్తుంది. ఏమైంది, నీ భార్యని వదిలేశావు, కానీ నా భార్య విషయం అలా కాదు. నా భార్య ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి కారణం నువ్వే, ఏం తీసుకురాలేదు రాజ్ అని చెప్పి సుభాష్ నిలదీస్తాడు. ఆ మాటలకి ఇక రాజ్ సమాధానం చెప్పలేడు. ఏ ఈగో అడ్డుపడిందా, నీ భార్యని తీసుకురమ్మని ఇక నా భార్య కూడా వెళ్ళిపోయింది. ఇప్పుడు బాగుందిరా, ఈ దుగ్గిరాల కుటుంబంలో ఇంట్లో ఆడదక్షత లేకుండా ఇంట్లో ఆ రకంగానే ఉందు గాని అని చెప్పి ఇక అంటూ ఉంటుంది ఇందిరాదేవి. ఇక రాజు అయితే ఏమి మాట్లాడకుండా సైలెంట్గా రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక ఇక్కడ చూస్తే ఒకవైపు రుద్రాణి, ఒకవైపు రాహుల్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఒరే రాహుల్, మనం నిజంగా ఈరోజు పండగ చేసుకోవాలి. మనం అనుకున్నంత బుద్ధి లేని వాళ్ళు కాదురా కావ్య వాళ్ళ కుటుంబం. కావ్య ఆత్మాభిమానం కలది, మళ్ళా సిగ్గు లేకుండా ఊరికినే ఒక ఇంట్లో కూర్చొని పడి తినే రకం కాదు అనగానే, అదేంటి మమ్మీ అలా ఎలా అంటావు అనగానే, మరి ఈరోజు నిజంగా చాలా మంచి రోజురా. ఒకవైపు వదిన వెళ్ళి కావ్యని తీసుకురావాలని వాళ్ళ ఇంట్లో కూర్చున్న రాజు మాత్రం లొంగకుండా వచ్చాడు అంటే కేవలం దానికి కావ్య కారణం. కావ్య ఆత్మాభిమానం కలది కాబట్టి కావ్య ఎప్పటికీ కూడా రాజుతో రావడానికి ఇష్టపడదు. రాజేమో సారీ చెప్పి ఇంటికి తీసుకురమ్మంటే తీసుకురాడు. కాబట్టి ఎప్పటికీ కావ్య శాశ్వతంగా ఇక పుట్టింట్లోనే ఉండిపోతుంది అని చెప్పి ఇద్దరూ సరదా పడుతూ ఉంటారు. ఇక స్వప్న వస్తుంది. వచ్చి, అత్త ఏంటత్తా తెగ బాగా సంబరపడిపోతున్నట్టున్నావు, నీ సంబరానికి ఇక అడ్డుకట్ట వేస్తాను అని చెప్పనగానే, ఏ సంబరపడకూడదా, నా మనసులో నాకు సంతోషం వచ్చినప్పుడు సంతోషపడాలి అనగానే, అవునవును, ఎందుకు నువ్వు సంబరపడిపోతున్నావో కూడా నాకు బాగా తెలుసు. నువ్వు అనుకున్నది ఏమీ జరగదు. నువ్వు అనుకున్నట్టుగానే ఏదో ఒక రోజు ఈ ఇంటికి కావ్య వచ్చి తీరుతుంది, అప్పుడు సంబరపడిపోదు కానీ అని చెప్పి ఇక అక్కడి నుంచి స్వప్న వెళ్ళిపోతుంది. ఇది వాళ్ళ చెల్లి గురించి చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటుందిరా. ఎంతైనా స్వప్న వేరు, కావ్య వేరు. స్వప్నకి డబ్బు, హోదా, అధికారం కావాలి. కావ్యకు అలా కాదు, కట్టు బట్టలతో అయినా ఎక్కడైనా ఉండిపోయి తన కాళ్ళ మీద తను నిలబడుతుంది. ఇద్దరికీ అంత తేడా ఉంది. కావ్య రానే రాదిరా, మనం హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పి ఇద్దరు అనుకుంటారు. ఇక పొద్దున్న పొద్దున్నే ఇందిరాదేవి లెగడంతోనే కాఫీ గురించి కిందికి వస్తుంది. ఇక ఎవరు కనబడరు. ఇక ఏంటి బావా ఇది ఇల్లా అసలు అడివా, చివరాఖరికి మనుషులు లేకుండా అయిపోయింది అనగానే, ఏంటి చిట్టి ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవును బావా, నిజం చెప్పాలంటే ఈరోజు నా మనవడు ఎంత మొండివాడైపోయాడంటే కనీసం తల్లి లేదన్నా కూడా కనీసం కొంచెం కూడా బుద్ధి లేకుండా ఒక మెట్టు దిగకుండా పైనే ఉన్నాడు. వాడికి ఏ రకంగా బుద్ధి చెప్పాలో అర్థం కావట్లేదు అనగానే, ఎందుకు చిట్టి, ఖచ్చితంగా వీడి బుద్ధి మా కుదుట పడిద్ది, ఈ 2 రోజుల్లో వెళ్ళి తీసుకొని వస్తాడు. మనం అనుకున్నట్టుగా ఖచ్చితంగా వాడు కావ్యని అలాగే ఇక అపర్ణని తీసుకుని వస్తాడు చిట్టి అనగానే ఇందులో అక్కడికి సుభాష్ వస్తాడు. ఏంటి మమ్మీ, ఏంటమ్మా గట్టిగా మాట్లాడుకుంటున్నారు, ఇది కానీ ఎవరైనా విన్నారంటే పక్కాగా మన అందరం ప్లాన్ చేసి అపర్ణని ఇక కావ్య దగ్గరకు పంపించామని తెలిసిపోతుంది. ముఖ్యంగా నా కొడుకుకు తెలిసిందంటే వాడి సంగతి తెలుసు కదా, వాడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంక కిందకి దిగనే దిగడు అనగానే సరే సరే కానీ కాఫీ తీసుకొని వస్తాను, ఇక్కడే కూర్చోరా అని చెప్పి ఇక ఇందిరాదేవి లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో ప్రకాశం వస్తాడు. ఆగమ్మా, నువ్వెందుకు వెళ్తున్నావు, నా భార్య ఉందిగా, నా భార్యలు తీసుకొస్తుందిలే అనగానే, నీ భార్య ఇస్తే ఇంకా తాగినట్టే లేరా, కావ్య చేసిన కాఫీకి అపర్ణ చేసిన కాఫీకి ఇక అలవాటు పడిన వాళ్ళం, ఇప్పుడు సడన్గా ఇక దానలక్ష్మి తెచ్చిన కాఫీ అంటే నా వల్ల కాదురా, నేను వెళ్ళి కాఫీ కలుపుకొని వస్తాను అనగానే, నిజమేనమ్మా అది నిజమే, ఏ రోజు కూడా నగలు దిగంబరించుకొని పట్టు చీరలు కట్టుకొని షో ఆఫ్ చేస్తూ ఉన్న నా భార్య నలుగురికి కాఫీ కలపడం అది ఆలోచించదగ్గ విషయమే అని చెప్పి అంటూ ఉండగానే ఇక రుద్రాణి రాహుల్ కూడా కిందకి మెల్లగా వస్తారు. ఇక లోపల వంటగదిలోకి వెళ్ళిన ఇక ఇందిరాదేవి అయితే ఫాస్ట్గా పనులన్నీ చేయబోతూ ఉంటుంది. ఇంతలోనే పాల ప్యాకెట్ కట్ చేసేటప్పుడు కత్తెర కాస్త ఇక చేతికి గాయమవుతుంది. ఒక్కసారిగా ఇక బ్లడ్ పడుతూ ఉండే ఇంట్లో అందరూ కూడా ఇందిరాదేవి దగ్గరికి వస్తారు. ఇందిరాదేవి చేతిని చూసి షాక్ అయిపోతూ ఉంటారు. అమ్మ, ఎందుకమ్మా నువ్వు వంటగదిలోకి వెళ్ళావు, ఎవరో ఒకరు ఇచ్చేవాళ్ళు కదా, అనవసరంగా దెబ్బ తగిలింది చూడు అని చెప్పి సుభాష్ భయపడుతూ ఇక ఫస్ట్ ఎయిడ్ డబ్బా తీసుకొచ్చి కట్టుకడుతూ ఉంటాడు. ఇంతలో రాజ్ దిగుతాడు కిందకి. ఒక్కసారిగా ఇక నానమ్మ పరిస్థితి చూసి, నానమ్మ నానమ్మ ఏమైంది నానమ్మ, అయినా నువ్వెందుకు వంటగదిలోకి వెళ్ళావు, ఇంతమంది ఉన్నప్పుడు నువ్వు వెళ్ళాల్సిన అవసరం ఏముంది అనగానే, చార్లేరా సంబరం, నేను వెళ్ళకపోతే ఇంకెవరు తెచ్చి పెడతారా, ఈ వయసులో కోడలు లేదు, మనవరాలు లేదు, ఇక నాకు ఎవరిచ్చేది టీ ఇచ్చే దిక్కు కూడా లేదు కదరా అని చెప్పి బాధపడుతూ ఉంటుంది ఇక ఇందిరాదేవి. ఇక వెంటనే రాజ్కి కోపం వచ్చి ఇక వెంటనే ఇక కావ్యకి ఫోన్ చేస్తాడు. కావ్య లిఫ్ట్ చేస్తుంది. ఏయ్, ఏమనుకుంటున్నావే నీ గురించి మా మమ్మీ కూడా నీ దగ్గరికి చేరి ఇంట్లో ఎవరు లేకుండా చేస్తావా అనగానే, ఏమైంది మీకు, నా మీద పడి ఫోన్ చేస్తున్నారు, మీ ఇంట్లో ఏదో జరిగితే నేనే చేశాను అది కూడా అనగానే, నువ్వే చేసావంతా, నీ మూలంగానే నానమ్మకి చెయ్యికి గాయమైంది, వంటగదిలోకి వచ్చి చెయ్యి ఇక బ్లడ్ వస్తుంది, అంతా నీ మూలంగానే అని చెప్పి ఇక కావ్యని దూషిస్తూ ఉంటాడు.
మర్యాదగా చెప్తున్నాను, మా మమ్మీని ఇప్పటికైనా పంపించు అనగానే ఎంతలో ఎమ్మటే ఇక స్పీకర్లో ఉన్న ఫోన్ని మొత్తం వింటుంది అపర్ణ. వెంటనే ఇటు ఫోన్ అని చెప్పి లాక్కొని, ఏంట్రా దబాయిస్తున్నావు, ఇంట్లో జరుగుతున్న వాటికి కావ్యకి ఏంట్రా సంబంధం, అసలు కావ్య నీ భార్య కాదన్నట్టుగా పుట్టింట్లో వదిలేసి వెళ్ళిపోయిన మొనగాడివి ఇప్పుడు ఏ మొహం పెట్టుకొని ఏ బంధం ఉందని కావ్యని తిడుతున్నావు నువ్వు? అయినా కావ్య కాబట్టి పడుతుంది, ఇంకొకరు అయితేనా? అయినా ఇంట్లో అత్తయ్య గారికి దెబ్బలు తగ్గడానికి కారణం, మూల కారణం నువ్వురా. ఇంట్లో ఈ వయసులో ఆవిడ వంటగదిలోకి వెళ్ళి టీ పెట్టుకునే పరిస్థితి తీసుకొని వచ్చింది నువ్వు. నీ గురించి నాకు తెలియదు అనుకుంటున్నావా? నువ్వు మొండివాడివైతే నీకంట జగ మొండిని నేను రాను. కావ్య నన్ను ఇక్కడికి రమ్మనలేదు. నా కోడల గురించి నేను వచ్చాను. నా కోడల్ని ఏ రోజైతే నువ్వు అత్తగారింటికి తీసుకొని వస్తావో అప్పటి వరకు నేను రాను. అప్పటి వరకు వంటగదిలో నువ్వు చేయాల్సిన పనులు నువ్వు చేసి ఇక ప్రేమగా చూసుకోవాల్సిన వాళ్ళకి చూసుకో అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది అపర్ణ. మమ్మీ మమ్మీ అనే లోపలే కట్ అయిపోతుంది. అబ్బా, మమ్మీ మొండిగా మారిపోయింది, అంతా కళావతి ఇచ్చిన ట్రైనింగే అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. చాలే ఊరుకోరా అని చెప్పి గట్టిగా అరుస్తాడు సీతారామయ్య. ఏంటి తాతయ్య మీరు కూడా నన్నే అంటున్నారా అనగానే, మరి నిన్ను కాకపోతే ఇంకెవరిని అనాలి? నువ్వు చేసిన తప్పుకి ఇప్పుడు ఈరోజు మేము శిక్ష అనుభవిస్తున్నాం. ఈ ఇంట్లో పెద్ద కోడలుగా అపర్ణ కాలు పెట్టింది. ఎప్పుడూ కూడా ఎంత పెద్ద గొడవలైనా చివరాఖరికి సుభాష్ విషయంలో అపర్ణ అంత బాధపడిందే తప్పించి గడప దాటి బయటకు వెళ్ళలేదు. కానీ ఈరోజు కేవలం నీ మూలంగా ఇల్లు గడప దాటి వెళ్ళిపోయింది. ఈ విషయంలో నీ తప్పు కాకపోతే ఇంకెవరు తప్పు? నువ్వు చేసిన పనికి అందరి ముందు తల దించుకోవాల్సిన అవసరం వస్తుందని భయపడి వెళ్ళిపోయిందిరా నా కోడలు అపర్ణ అనగానే, ఏంటి తాతయ్య నా మూలంగా అంటావేంటి, నేనేం చేశాను అనగానే, ఏం చేశావా? నువ్వు పోటీ పెట్టినప్పుడు తల ఊపావు, ఖచ్చితంగా ఓడిపోతే నేను కావ్యని ఇంటికి తీసుకొని వస్తానని నాతో మాట ఇచ్చావు. నా మాటని పక్కన పడేసి నువ్వు అడ్డగోళంగా అడ్డదారుల్లో ఇక గెలిచినట్టు చేసి ఆ గెలుపుని నీకు అతికించుకొని ఇంటికి వచ్చావు. కావ్యని ఇంటికి తీసుకురమ్మంటే తీసుకురావట్లేదు. అప్పుడు నీ మనస్సాక్షికైనా తెలుసు కదరా ఆ గెలుపు నీది కాదని. అలాంటప్పుడు ఎప్పటి నుంచో పేరు ప్రఖ్యాతులతో అన్న మాట మీదే నిలబడ్డ మేము, మా కోడలు, మేమంతా కూడా మాట మీద నుంచొని మనుషుల్లాగా కనిపించమా సొసైటీకి? అందుకే నా కోడలు భరించలేక ఇల్లు దాటి వెళ్ళిపోయింది. రేపో మాపో మేం కూడా వెళ్ళిపోతాము. హాయిగా నువ్వే ఈ ఇంట్లో ఒక్కడవే హుందాగా ఉండరా, హుందాగా ఉండు. పద చిట్టి, నీకు కట్టు కడతాను అని చెప్పి ఇక పక్కకి తీసుకొని వెళ్ళిపోతాడు సీతారామయ్య.
ఇక మొత్తం డిస్కషన్ అంతా విని మెల్లగా జారుకుంటూ ఉంటుంది రుద్రాణి. పదరా పద, ఇక్కడ గనక మనం నుంచుంటే ఖచ్చితంగా అత్త టీ టిఫిన్లన్నీ నువ్వే చూసుకోవాలి, నాన్నకి అమ్మకి నువ్వే ఇవ్వు అని చెప్పి రాజు అన్న అంటాడు. అసలే వాళ్ళ మీద వల్లవాని ప్రేమ, మనం గనక ఇక్కడ ఉంటే ఈరోజే కాదు రోజు కూడా మన చేత గొడ్డు చాకరీ చేయించినా చేయిస్తాడు. పదరా రాహుల్ అని చెప్పి మెల్లగా తప్పించుకొని వెళ్ళిపోతుంది రుద్రాణి. ఇక వెంటనే రాజ్ రూమ్లోకి వస్తాడు. నా బాధ ఎవ్వరూ అర్థం చేసుకోరు, నా గురించి ఒక్కరు కూడా అర్థం చేసుకోరు, నేనంత మూర్ఖుల్లా కనిపిస్తున్నానా అని చెప్పి ఇక తనలో తనే మనసులో చాలా ఆవేదన పడతాడు. ఇటు చూస్తే మమ్మీ రాదు, అటు చూస్తే ఇటు చూస్తే వీళ్ళు ఆగరు, మధ్యలో నలిగిపోతున్నాను, ఏం చెయ్యాలి అనగానే ఇక వెంటనే అంతరాత్మ ప్రత్యక్షమవుతుంది. ఏంటి ఇంకా ఆలోచిస్తావేరా, ఇటు పెద్దవాళ్ళు ఇటు మన అమ్మ ఇద్దరు కూడా కావ్యం తీసుకురమ్మని వాళ్ళు అడుగుతుంటే వాళ్ళకి సమాధానం పిచ్చి పిచ్చి సాకులన్నీ చెప్పి ఇంటికి వస్తున్నావు తప్పించి మన భార్యను తీసుకురావట్లేదు. ఏరా ఎందుకు తీసుకురావు నువ్వు? కళావతి చేసిన తప్పేంట్రా? నువ్వే కదా దొంగతనం చేసి పేపర్లన్నీ చూసి నువ్వేదో గెలిచినట్టుగా బిల్డప్ ఇచ్చావు. నీ అంతరాత్మ కూడా తెలుసు అని చెప్పి ఇంట్లో వాళ్ళు అంటున్నారు కాబట్టి అడుగుతున్నాను, చెప్పు. కళావతికి నీకు కళావతి అంటే నీకు ప్రేమ లేదా? మరి ప్రేమ లేనప్పుడు ఆ బూత్ బంగ్లాకి వెళ్ళి కళావతితో ఏం చేసావురా? ఇవన్నీ మర్చిపోయావా? భార్యాభర్తల బంధం అంటే ఈరోజు చూసి రేపు వదిలేసేది కాదురా ప్రేమ అంటే. ఖచ్చితంగా కలకాలం జీవితాంతం ఒకరంటే ఒకరికి ప్రేమ అనురాగాలతో చచ్చే వరకు వాళ్ళ చెయ్యి వదలకుండా ఉండటమే ప్రేమ అంటే. అది నీకు ఎప్పుడు అర్థమై చేస్తుందిరా అని చెప్పి అంతరాత్మ గట్టిగా మందలిస్తుంది రాజ్కి. చాలు, చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు, నాకు తెలుసు ప్రేమ, అభిమానం, ఆత్మీయత అన్నీ తెలుసురా. అన్నిటికంటే ముఖ్యం నేను కళావతిని నాకంటే ఎక్కువగా ప్రేమించిన వాళ్ళే ఈ ప్రపంచంలో ఎవరు ఉండరు అని చెప్పి ఏడుస్తూ మాట్లాడతాడు రాజ్. ఒక్కసారిగా అంతరాత్మ షాక్ అయిపోతుంది. ఇక వెంటనే రాజ్ అయితే, ఏంటి ఏమిటి నా వంక షాక్గా చూస్తున్నావు కదా, ఏంటా ఈడేంటి ప్రేమ గురించి మాట్లాడుతున్నాడు, వీడు కళావతిని ఎప్పుడు చూసినా పురుగును చూసినట్టు చూసి కనీసం ఒక ఆడపిల్లగా కూడా రెస్పెక్ట్ లేకుండా తనని గుచ్చి గుచ్చి బాధ పెడుతున్నాడు, వీడు ప్రేమించడం ఏంటా అని చెప్పి అనుకుంటున్నావు కదా, దానికి కారణం ఏంటో ఇప్పుడు ఈ క్షణం నీకు తప్ప ఎవరికీ తెలియకూడదు, తెలియనివ్వను. ఈరోజు నా మనసులో నేను ఎంత బాధపడుతున్నానో ఇంట్లో కుటుంబం ఎవరికి తెలియకపోయినా నీకు తెలుసు. ఎందువల్ల నేను కళావతిని కావాలని తన గుండెల్లో తూటాలు పొడిచేలాంటి మాటలు మాట్లాడి తన మనసు ముక్కలైపోయేలాగా చేసి పుట్టింటికి ఎందుకు పంపించేశానో నేను ఈరోజు నీ ముందు చెప్పాలనుకుంటున్నాను అని చెప్పి అంటాడు రాజ్. ఈ లోపలే ఇక వెంటనే డోర్ని ఇక కొడుతూ ఉంటారు.
ఎవరబ్బా అని చెప్పి చూసేసరికి స్వప్న వస్తుంది కాఫీ తీసుకొని. రాజ్ కాఫీ అని చెప్పనగానే వెంటనే సరే స్వప్న నువ్వెందుకు వచ్చావు, నేనే కిందకు వస్తాను కదా అనగానే పర్వాలేదు రాజ్, నా మీద నీకు చాలా వరకు గౌరవం అన్నీ ఉన్నాయి, నేను ఉట్టి మనిషిని కాదని నువ్వెందుకు వచ్చావని చెప్పి అడిగావు, చాలా thanks Raj, కానీ నీలో ఈ మానవత్వం ఎందుకు పోయిందో నాకు అర్థం కావట్లేదు. నా చెల్లి ఏం తప్పు చేసింది రాజ్? నీ గురించి ఇంట్లో ఎన్ని బాధలు పడింది, చివరాఖరికి నువ్వు ఒక చంటి బిడ్డను తీసుకొని వచ్చి తండ్రిని అని చెప్పి అందరినీ నమ్మించే ప్రయత్నం చేశావు. అంకుల్ గురించి నువ్వు తప్పు చేసినట్టుగా నీ రక్తం పంచుకు పుట్టిన బిడ్డ అని చెప్పావు. అయినా నా చెల్లి నిన్ను తప్పు చేసిన వాడిగా ఏ రోజు చూడలేదు. నువ్వంటే అంత ప్రేమ దానికి. అలాంటి కావ్యని దూరం పెడుతున్నావు, కావాలని లేనిపోనివన్నీ దాని తల మీద రుద్దుతున్నావు. ఈరోజు కూడా తనని ఇంటికి తీసుకురమ్మని ఇక ఇంట్లో ఉన్న ఆంటీ బయటికి కాలు పెట్టినా కూడా నువ్వు మాత్రం కావాలనే కావ్యని అవాయిడ్ చేస్తున్నావు. ఎందుకు స్వప్న? ఎందుకు రాజ్? నా చెల్లి అంటే నీకు ఇష్టం లేనప్పుడు తనతో కాపురం చేయకుండా ఉండాల్సింది. ఇప్పుడు కావాలని కావ్యని దూరం పెడుతూ ఉన్నావు. దాని మనసును బాధ పెట్టద్దు. దానికి చిన్నప్పటి నుంచి పంతం, ఆత్మాభిమానం ఎక్కువ. అంతే మాత్రం తప్పించి వేరొకరిని బాధ పెట్టదు, మోసం చేయదు. కావ్య విషయంలో అందరూ ఎన్ని మాటలన్నా ఏ మాటలన్నా పర్వాలేదు, కానీ నువ్వెందుకు ఇలా మారిపోయావో నాకు అర్థం కావట్లేదు. కావ్య నా చెల్లెలని కాదు, బయట ఒకవేళ కావ్య లాంటి క్యారెక్టర్లు ఉన్నా ఎవరున్నా కూడా నేను ఇలాగే మాట్లాడతాను. దయచేసి కావ్యని తీసుకుని వచ్చి ఆంటీని కూడా ఇంటికి వచ్చేలాగా చెయ్యి రాజ్ అని చెప్పి స్వప్న చాలా బాధపడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రాజ్ అయినా కూడా మూర్ఖంగా స్వప్న చెప్పిన మాటలు వినేసి ఇక అక్కడి నుంచి చాలా సీరియస్గా ఆఫీస్కి బయలుదేరి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆఫీస్ స్టాఫ్ అంతా రాజ్ని ఒక రకంగా చూస్తూ ఉంటారు. ఆల్రెడీ మేడం తెచ్చుకున్న గెలుపుని సార్ తనకు తాను గెలిచినట్టుగా సృష్టించుకున్నారు. మేడం చాలా మంచి వ్యక్తి, అలాంటిది మేడంని ఆఫీస్లోంచి పంపించేశారు అని చెప్పి ఆఫీస్ స్టాఫ్ అంతా వాళ్ళల్లో వాళ్ళే గుసగుసలాడడం రాజ్ వింటాడు. అయినా కూడా ఒక్కరి మాట కూడా పట్టించుకోడు. చాలా కోపంతో అందరికీ వర్క్ ఇస్తూ, మీరందరూ ఎన్ని మాటలు మాట్లాడినా మీ మేడం మళ్ళా తిరిగి ఇక్కడికి రాదు, అది గుర్తుపెట్టుకొని మీకు మీరే వర్క్ చేసుకుంటే బాగుంటుంది, లేదంటే మీ అందరినీ తీసి పడేసి కొత్త స్టాఫ్ని తెస్తాను జాగ్రత్త అని చెప్పి రాజ్ చాలా గట్టిగా సమాధానం చెప్పగానే ఇక శృతి అయితే, ఏమైంది సార్కి? మేడం ఏ తప్పు చేయకపోయినా మేడంని ఇంట్లో నుంచి పంపించేశారు, ఆఫీస్ నుంచి పంపించేశారు, ఇప్పుడు మమ్మల్ని కూడా పంపించేస్తున్నారు, ఈయనకి ఈ మధ్య తలలో ఏదో అయ్యింది అని చెప్పి శృతి తన వరకు తను చేసుకుంటూ ఉంటుంది.
ఇక రాజ్ చాలా ఫీల్ అవుతూ అలానే తల పెట్టుకుని చూస్తూ ఉంటాడు కావ్య రాజ్ ఇద్దరి ఫోటోని. ఇక బ్యాగ్లో నుంచి తన పర్సులో నుంచి కావ్య ఫోటోను చూస్తూ కావ్య మొహం కేసి చూస్తూ కళ్ళమట నీళ్లు తెచ్చుకుంటూ ఇక అలానే ఉంటాడు. ఇంతలో ఇక వెంటనే శృతి వస్తుంది, సారీ శ్వేత వస్తుంది. చాలా రోజుల తర్వాత శ్వేతను చూసి షాక్ అయిపోతాడు రాజ్. ఏమైంది ఏమైంది రాజ్? కనీసం ఈ మధ్య బాగా మారిపోయావు. ఎంతైనా నీ భార్యతో నువ్వు హ్యాపీగా ఉంటున్నావు కాబట్టి చాలా సంతోషం. ఎందుకు ఇలా డల్గా ఉన్నావు అని చెప్పి అనగానే, శ్వేత నువ్వేంటి ఇక్కడ అనగానే, నేను చెప్పాను కదా అబ్రాడ్ నుంచి మొన్ననే వచ్చాను. తమరు గారికి ఫోన్ చేస్తుంటే ఫోన్ ఎత్తట్లేదు. సరే కదా ఆఫీస్లో ఉండే టైం అని చెప్పి వచ్చాను. నువ్వు అలాగే ఇక కావ్య ఇద్దరు హ్యాపీగా ఉన్నారని మధ్యలో నాతో 2-3 సార్లు చెప్పావు కదా. ఇక నీకు ప్రాబ్లమ్స్ అన్నీ హ్యాపీగా అన్నీ పోయి హ్యాపీగా ఉన్నావనే అనుకుంటున్నాను. కానీ ఈరోజు కావ్య ఫోటో చూసి ఎందుకు కన్నీరు కారుస్తున్నావు అని చెప్పి అనగానే ఇక రాజ్ సమాధానం చెప్పడు. ఇక వెంటనే ఇక ఏమైంది, స్టాఫ్ అందరూ కూడా నిన్నేదో ఏదో యాంటీ ఏదో వైరస్ చూసినట్టు చూస్తున్నారు, నువ్వేదో చేసుంటావు అనగానే ఇంతలో రాజ్ అయితే శ్వేత నాకు ఇప్పుడు మాట్లాడే మూడ్ లేదు, దయచేసి ఏమనుకో మాకు, నాకు కొంచెం హెడేక్గా ఉంది ప్లీజ్ అనగానే ఇక శ్వేత వెంటనే చూడు రాజ్, నువ్వు నేను ఇద్దరం చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్, ఖచ్చితంగా నువ్వు ఎందుకు బాధగా ఉన్నావో నేను తెలుసుకోవచ్చా? ఏ నా మాత్రం నేను ఫ్రెండ్ అన కాదా? నా బాధలో నువ్వు షేర్ చేసుకొని నాకు టార్చర్ నా భర్త పెడుతున్నాడని నా పర్సనల్ విషయాన్ని నీ దగ్గర పెడితే నన్ను నా భర్తని ఇద్దరిని కూడా మందలించావు, ఇద్దరిని కలపాలని ట్రై చేశావు. వాడొక శాడిస్ట్ అని తెలుసుకొని డైవర్స్ వచ్చే వరకు నాకు అండగా దండగా నుంచున్నావు. నువ్వు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నన్ను ఎప్పుడు కాపాడుకుంటూనే వచ్చావు. అలాంటిది ఒక ఫ్రెండ్గా నీ బాధని నాతో షేర్ చేసుకోలేవా? ఏమైంది చెప్పు, కావ్య ఫోటోని చూసి ఎందుకు బాధపడుతున్నావు? కావ్యకే ఫోన్ చేస్తాను అని చెప్పనగానే వద్దు వద్దు శ్వేత వద్దు, కావ్యకొద్దు అని చెప్పి వెంటనే ఇక ఫోన్ లాగేసుకుంటాడు. ఇక ఇంతలో శ్వేత ఫోన్ కాల్ రావడంతో బయటకు వస్తుంది. ఇక అక్కడ ఉన్న శృతి ఇక వేరే వాళ్ళు ఇద్దరు ముగ్గురుతో మాట్లాడుతూ ఉంటుంది. సార్కి రోజు రోజుకి బాగా శాడిజం ఎక్కువైంది. శృతి మేడంని ఆఫీస్ నుంచి అవమానించి పంపించేశారు. ఇప్పుడు మనందరినీ కూడా పంపించేస్తానంటున్నారు. అసలు రాజ్ సార్కి ఏమైంది? మేడం లేకపోతే ఆఫీస్లో అసలు స్టాఫ్ అందరూ మానేసే పరిస్థితి వచ్చింది.
అదేదో తెలియట్లేదు, ఇంట్లో నుంచి ఇటు ఆఫీస్ నుంచి రెండు వైపుల నుంచి పంపించేశారు అని చెప్పి ఇక అప్పుడే ఉన్న శ్వేత వంక సీరియస్గా చూస్తూ ఉంటుంది. శ్వేత షాక్ అయిపోతుంది. శృతి దగ్గరకు వచ్చి ఏం మాట్లాడుతున్నారు, ఇంట్లో కావ్య లేకపోవడం ఏంటి, కావ్య ఇంట్లోనే ఉంది కదా అనగానే మీ ఫ్రెండే కదా రాజ్ సార్, మీకు చెప్పలేదా? ఇంట్లో భార్యను పంపించేసి ఆఫీస్లో మీలాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయడం మంచిదనుకున్నారేమో అని చెప్పి ఇక శ్వేతని అనుమానిస్తూ మాట్లాడుతుంది శృతి. ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి సీరియస్గా లోపలికి వస్తుంది. ఇక రాజ్ చాలా డల్గా కూర్చోవడం చూసి డోర్ని వేసి రాజ్ అని చెప్పి దగ్గరకు వెళ్ళి ఏం జరుగుతుంది, కావ్యని ఇంట్లో నుంచి ఆఫీస్లోంచి పంపించేశావా, అవమానించి పంపించావా, ఏమైంది రాజ్, ఏమైందో చెప్పకపోతే నేను చచ్చిపోయినంత ఒట్టు అని చెప్పి చేయి తీసుకొని నెత్తి మీద పెట్టుకొని అడుగుతుంది ఇక శ్వేత. శ్వేత అని చెప్పి బోరున ఏడుస్తాడు. ఏమైంది రాజ్, ఎందుకు అలా ఏడుస్తున్నావు, ఏమైంది చెప్పు అనగానే నేను చాలా పెద్ద తప్పు చేశాను, నేను చాలా పెద్ద తప్పు చేశాను శ్వేత అనగానే ఏం చేసావు, ఏమైంది అనగానే కళావతిని బాధ పెడుతున్నాను, అది కూడా గుచ్చి గుచ్చి తన గుండెల్లోకి గుణపాలు దిగేలాగా మాట్లాడుతున్నాను. ఎప్పుడూ ఏ విషయంలోనూ బాధ పెట్టని నేను నా భార్యని మాత్రం చాలా బాధ పెడుతున్నాను, ఎందుకంటే నా మీద మనసు విరిగిపోవాలి కాబట్టి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి రాజ్, నీ మీద మనసు విరిగిపోవడం ఏంటి, ఎందుకు అనగానే ఎందుకంటే కావ్య ఎక్కువ కాలం బ్రతకదు కాబట్టి అని చెప్పి షాకింగ్ న్యూస్ ఇస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది శ్వేత. ఏం మాట్లాడుతున్నావు రాజ్, కావ్య ఎక్కువ కాలం బ్రతకపోవడం ఏంటి, అసలు ఏం మాట్లాడుతున్నావు, ప్లీజ్ అర్థమయ్యేలాగా చెప్పు అని చెప్పాను. కానీ అప్పుడు విషయం చెప్తాడు రాజ్. నిజానికి కావ్య అంటే నాకు చాలా ప్రేమ, కావ్యని అర్థం చేసుకున్నాను, తన మనసు చాలా స్వచ్ఛమైందని తెలుసుకున్నాను, తనని ఇంకా దూరం పెట్టకూడదు, తను నేను కలిసిపోయి పిల్ల పాపలతో సంతోషంగా ఉంటే బాగుంటుందని మమ్మీ వాళ్ళందరూ కూడా నా గురించి చాలా బాధపడుతున్నారని, తనని పెళ్లి చేసుకున్నప్పటి నుంచి తనని బాధ పెడుతున్నానని అర్థం చేసుకున్నాను. తనతో కలిసి కాపురం చేశాను. కానీ ఒకరోజు తనకి కళ్ళు తిరిగాయి. హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాను. తన్ని నార్మల్గా చెకప్ చేసేసి ఏమీ లేదు, కాస్త బ్లడ్ పడే జ్యూసెస్ లాంటివి ఏమన్నా ఇవ్వండి అని చెప్పి ఇక డాక్టర్లు చెప్పారు. తనకు కూడా అదే చెప్పాను. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ రిపోర్ట్స్ అన్నీ కూడా డాక్టర్ గారికి వచ్చి నాకు ఫోన్ చేసి చెప్పారు, మీ ఆవిడకి ఇక మీరు ఇద్దరు కూడా కలవకూడదు అని చెప్పగానే నేను షాక్ అయ్యాను. మీరు ఏం మాట్లాడుతున్నారు? నా భార్య బాగానే ఉందన్నారు కదా అనగానే, బాగానే ఉంటుంది, అది కూడా మీరు పక్కన లేకపోతే. ఒంటరిగా తను చక్కగా బ్రతికేస్తుంది. కానీ తను కడుపుతో ఉంటే మాత్రం తన జీవితానికి ప్రమాదం. తల్లి చనిపోతుంది, బిడ్డ బ్రతుకుతుంది. ఆ స్టేజ్లో ఉంది మీ ఆవిడకి వచ్చిన డిసీజ్. ఈ విషయంలో మీకు ఎందుకు కాల్ చేసి చెప్పానంటే, ఈ విషయం ఆవిడకి చెప్పకండి. చెప్తే ఏ తల్లి కూడా ఒప్పుకోదు. తల్లి అవడానికే ఇష్టపడుతుంది, బిడ్డ కని చనిపోవడానికే ఇష్టపడుతుంది. కాబట్టి మీకు ఈ విషయం చెప్తున్నాను. దయచేసి మీ ఆవిడకి మీరు దూరంగా ఉండండి. జీవితాంతం దూరంగా ఉన్న ఆమె ప్రాణాలు కాపాడుకోవచ్చు అని చెప్పి నిజం చెప్పేసరికి ఇక రాజ్ చాలా బాధపడతాడు. అంతే స్వప్న, అంతే శ్వేత, ఈ విషయంలో నా మనసుని నేను కంట్రోల్ చేసుకొని ఇక కావ్యకి దూరంగా ఉండలేను. అటు కావ్య నన్ను నిలదీసే రోజు ఖచ్చితంగా వస్తుంది అని తెలుసుకొని కావ్య మీద లేనిపోని అభండాలు మాటలు మాట్లాడాను. తన మనసుని బాధపడుతున్నాను. ప్రతిసారి తన మనసు, తన అమాయకమైన మొహం చూసి నిజాన్ని చెప్పాలనుకుంటాను, కానీ చెప్పలేకపోతున్నాను. ఈ డాక్టర్ చెప్పినట్టు ఏ ఆడది కూడా బిడ్డని కనకుండా ఉండలేదు. ఖచ్చితంగా నా ప్రాణాలు పోయినా పర్వాలేదు, నాకు బిడ్డలే ముఖ్యమని చెప్పి అనుకున్న కళావతిని నా చేతులారా నేను చంపలేను. అలా అని చెప్పి నాతో పాటు ఉండనివ్వలేను. అందుకే కళావతి నన్ను ద్వేషించాలి, నా నుంచి దూరం అయిపోవాలి అనగానే, రాజ్ రాజ్ ఏంటి రాజ్, ఇదంతా నిజమా? కళావతికి బిడ్డని కంటే చనిపోతుందా? ఇదేంటి, ఇది ఎక్కడ రోగం? నాకైతే తెలియట్లేదు. దీని గురించి ఎంక్వైరీ చేయాలి, పెద్ద పెద్ద హాస్పిటల్లో చూపించాలి. అంతేగాని నీ నిర్ణయం నువ్వు తీసుకుంటావా అనగానే అదంతా అయ్యింది. రకరకాల హాస్పిటల్స్లో రకరకాల డాక్టర్లకి కళావతి రిపోర్ట్స్ చూపించాను. ప్రతి ఒక్కరూ ఇదే మాట అన్నారు, ఆమె కడుపుతో ఉంటే ఆమె ప్రాణాలకి ముప్పని. ఈ విషయాలన్నీ నాకు తెలుసు శ్వేత, నేనేమి చిన్న పిల్లవాడిని కాదు. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. కళావతిని మా ఇంటికి రానివ్వకుండా కళావతి జీవితాంతం ఒంటరిగా ఉన్నా పర్వాలేదు, తన ప్రాణాలతో ఉండడమే నాకు ముఖ్యం అని చెప్పి రాజ్ చాలా ఎమోషనల్ అయిపోతాడు. ఇక శ్వేత ఒక్కసారిగా, మరి ఈ విషయంలో ఏం ఆలోచించావు రాజ్? ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళందరూ కూడా నిన్ను తప్పుపడుతూ ఉండొచ్చే అనగానే మొత్తం మొత్తం తప్పు పడుతున్నారు. మమ్మీ కూడా నా మొహం మీదే నువ్వు అసలు మనిషివేనా, నా కోడల్ని తీసుకొని వస్తేనే నేను వస్తానని మమ్మీ కూడా వెళ్ళిపోయింది. ఇంట్లో వాళ్ళందరూ కూడా నన్ను ఒక దుర్మార్గుణ్ణి చూసినట్టు చూస్తున్నారు.
I don't care Shweta, వాళ్ళందరూ ఎంత నన్ను చూసినా నా మనసుకు నేనేంటో తెలుసు. నా భార్యని నేను ప్రేమిస్తున్నాను. నా భార్య నాకు ముఖ్యం. నా భార్య లేకపోతే నేను ఉండలేను. తను దూరంగా ఉన్నా నేను జీవితాంతం బ్రతికేస్తాను. తను ఎక్కడికొక్కడ ప్రాణాలతో ఉంటే చాలు. నా పక్కనే ఉంటూ తను ప్రాణాలకి ముప్పు తెచ్చుకోవడం నాకు ఇష్టం లేదు. అందుకే ఈ విషయంలో ఎవరికి ఈ విషయం చెప్పలేదు. దయచేసి నువ్వు కూడా ఎక్కడా ఈ విషయం చెప్పొద్దు అని మాట తీసుకుంటాడు రాజ్. రాజ్, నువ్వు ఇంత పని చేస్తున్నప్పుడు ఈ విషయంలో ఎవరికి చెప్పకపోయినప్పుడు నిన్ను అందరూ తప్పుగా అనుకుంటారు. కావ్య కూడా నిన్ను తప్పుగా అనుకుంటుంది. అప్పుడు నిన్ను ద్వేషిస్తుంది కదా రాజ్ అనగానే, నేను చెప్పేదే అది కదా, నన్ను ద్వేషించాలి, నన్ను దూరం పెట్టాలి. అసలు వీడు నన్ను పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ప్రేమగానే చూడలేదు, వీడితో నేను కలిసి ఉండను అని చెప్పి ఒంటరిగా జీవించాలి అంతే. అంతకు మించి నేనేం ఆలోచించట్లేదు శ్వేత. దయచేసి ఈ విషయం ఎక్కడా చెప్పొద్దు. ఈరోజు ఈ విషయం మనతోనే శాశ్వతంగా సమాధైపోవాలి, చెప్పవు కదా అని చెప్పి మాట తీసుకుంటాడు రాజ్. ఇక అటువైపుగా సౌండ్ అవగానే ఎవరది అని చెప్పి చూసేసరికి అక్కడ ఎవరు కనపడరు. ఇక వెంటనే ఇక రాజ్ ఎవరికైనా అనుమానం వస్తుంది. డోర్ తీసి శ్వేత అని చెప్పి డోర్ తీసి ఇక నార్మల్గా రాజ్ శ్వేత మామూలుగా ఉంటారు. అప్పుడే ఇక శృతి వస్తుంది. సార్, ఈ ఫైల్ మీద మీ సైన్ కావాలి అని చెప్పి అనగానే ఇక వెంటనే కళ్ళ వెంట వస్తున్న నీళ్ళని తుడుచుకొని సంతకం చేస్తాడు. సంతకం చేసినప్పుడు కళ్ళ వెంట నీళ్లు ఇక ఆ ఫైల్ మీద పడతాయి. శృతి చూసి ఏమైంది, రాజ్ సార్ ఏదో చేస్తున్నారు, ఆ విషయం మేడంకి తెలియకూడదు అనుకుంటున్నారు, నేను వచ్చేసరికి ఏదో బాధలో ఉన్నారు, బాధని కవర్ చేసుకుంటున్నారు, ఈ విషయం మేడంకి చెప్తే బాగుంటుందా, లేకపోతే నాకెందుకో నిన్ను వదిలేయాలా, మేడం చాలా మంచివారు, రాజ్ సార్ కూడా పైకి అలా అరుస్తారు కానీ రాజ్ సార్ కూడా చాలా మంచి వ్యక్తి, ఏదో జరుగుతుంది, ఏదో తెలుసుకొని మేడంకి చెప్పాలి, ఈరోజు ఫోన్ చేస్తే బాగుంటుందా బాగోదా, మేడంకి ఏ విషయం చెప్తాను, రాజ్ సార్ ఏడుస్తున్నారని చెప్పాలా, లేదంటే శ్వేత రాజ్ సార్ ఇద్దరు రూమ్లో ఆఫీస్ రూమ్లో చాలాసేపు మాట్లాడుకున్నారని చెప్పాలా, ఇప్పుడు ఈ విషయాలన్నీ చెప్పకుండా ఉంటేనే బెటర్. ఏదో ఒకరోజు రాజ్ సార్ని వెనక వెనకే వెళ్ళి రాజ్ సార్ మనసులో ఏముందో తెలుసుకుంటాను అని చెప్పి శృతి అనుకుంటుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో కావ్యాని రాజ్ దగ్గరికి రానివ్వకుండా దూరంగానే పెడుతూ ఉంటాడు. ఇక కావ్య రాబోయే ఎపిసోడ్స్లో రాజుకి నిజంగా శాశ్వతంగా దూరం అయిపోతుందా, లేదంటే షాకింగ్గా కడుపుతో ఉంటుందా అన్న విషయం మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని ఇక్కడే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye, take care, thank you for watching.